అవునా, సౌండ్ పెట్టు.
Hello, hello.
అవునా, సౌండ్ పెట్టాలి. హలో, హలో. కోయ్ కోయ్. ఏయ్, పిల్లలు పలుకోవాలి. ఏయ్. ఎక్కువ పెట్టు, ఎక్కువ పెట్టు. ఓకే. ఉదయ్ బాబు, సౌండ్ డైరెక్టర్ ఉదయ్. రా, ముందుకు రా. ఓకే, గజ్జల డైరెక్టర్ సతీష్ ఉన్నావా? హరి, కోరస్ బాబు, గిరి, సతీష్. ఓకే, మొదటిగా అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆటగాళ్ళు రెడీగా ఉన్నారా? Okay, okay. మేము పాడబోయే పాట, సారీ, క్షమించాలి, మేము యాక్చువల్గా ఈ సింగింగ్ కాంపిటీషన్లో మేము పాల్గొవలసిన కళాకారులమే మేము కూడా. మేము కొంచెం కాసేపు ఒక పని ఉండి వెళ్ళడం వల్ల జడ్జిలు వెళ్ళిపోయారు మేము వచ్చేసరికి. ఈ పాటను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కమిటీ కోరుకుంటున్నాను. వీలైతే కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కూడా మనవి చేసుకుంటున్నాను. సతీష్, ఫ్లో కట్ అయిపోద్ది, ఇటు తిరుగు. ఓకే, చప్పట్లు. ఈ పాట నేను ఒక మూడు లిరిక్స్, గిరి ఒక మూడు లిరిక్స్, సతీష్ ఒక మూడు లిరిక్స్ రాసుకున్నాము. ఓకే. కోయారే. మైక్ ఏదిరా? కోరస్ పాడండి. ఓకే, రెడీయా? శ్రీను, కంటిన్యూ, కంటిన్యూ. కోయారే కోయ్ కోయ్ కోయ, బామారే సందమామ. కోయ్ కోయ్. కోయ్ కోయ్. కోయ్ కోయ్. కోడిని కోయ్. కోడిని కోయ్. కోసే కోసే. ఈ పాటకు అర్థం మళ్ళీ వచ్చినప్పుడు చెప్తాను. చప్పట్లు, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి.
కోయారే. సరే, సరే. ఆటగాళ్ళు రావాలి. మా మీద పడిపోకండి. కోయారే కోయ్ కోయ్ కోయ, బామారే సందమామ. కోయ్ కోయ్, కోయ్ కోయ్, కోడిని కోయ్, కోడిని కోయ్. ఓకే, చాలు. ఆగండి. ఈరోజు ఆటగాళ్ళు ఉండాలా? ఆటగాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? అవునండి, కొంచెం దూరం అండి, కళాకారులు కనబడాలి. అందరూ కళాకారులే కదా. ఈరోజు మ్యాచ్ అయింది, వాలీబాల్ మ్యాచ్. తెలుసా? ఉదయ్ తెలుసా? అల్లుడు. ఈ నిన్న మొన్న వచ్చిందండి. బుల్లెట్ మీద తిరగదండి ఈ మధ్యన. ఇది వాలీబాల్ మ్యాచ్ ఆడి మొత్తం నెట్లో కొట్టినాడు బాల్ ఇవాళ అన్ని. నెట్ల దిగము, నెట్ల కొట్టాడు. ఉదయ్ గాడు బాలేమో నెట్ల కొట్టాడు, నెట్ల కొట్టాడు. కోరసు.
కోరసలు రావా?
కోరస్ పాడండి రా. మిస్ అయిపోయారు, మర్చిపోయారా? నెట్ల కొట్టాడు, నెట్ల కొట్టాడు, ఉదయగాడు పోలేమో నెట్ల కొట్టాడు, జాంజుగు జాంజుగు ఏమో నెట్ల కొట్టాడు. కోయారే కోయ్ కోయ్ కోడిని కోయ్. మసిరికాయలు, మంగిరికాయలు, వింగిరికాయలు, జింగిరికాయలు, పిత్తులోలు, గిత్తులోలు, జాంజికన్ రో. మస్కట్లు, మంకళ్ళు, పింకళ్ళు, జాంజికన్ రో. కుర్రా కుర్రా. కిస్ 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 కిసిక్క. కిస్ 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 కిసిక్క. కుర్రా కుర్రో. Thank you so much.